గౌతమి ఘాట్ వాకర్స్ అండ్ యోగా వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. ముప్పై రోజుల నుంచి మన ప్రధానమంత్రి గారైన శ్రీ మోడీ గారి ఆదేశానుసారం వారిచ్చిన నియమావళి ప్రకారము ట్రైనింగ్ ఇచ్చి వారికి పోటీ నిర్వహించి ఆ పోటీలో సుమారు వంద మందికి మెమోంటోస్ ఇవ్వడం జరిగింది. దీనికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ జవహర్ గారు, బీజేపీ నాయకుడు భార్గవ్ సింగ్ ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఈ యొక్క ఈవెంట్ని ఆర్గనైజేషన్ ఏ శ్రీలంక నాగేశ్వరరావు గురువు గారు, కంబాల రుద్రమదేవి గారు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించడం జరిగింది. మరియు ప్రెసిడెంట్ కీర్తి బాబ్జీ గారు, వైస్ ప్రెసిడెంట్ గారైన వెంకన్నబాబు, సెక్రటరీ విజయ్ కిరణ్, ట్రెజరర్ వీర నాగేశ్వరరావు, కమిటీ మెంబర్లందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. రాజమండ్రిలో మరి ఎక్కడా లేని విధంగా వచ్చిన వారందరికీ కూడా అల్పాహారము అలాగే జ్యూస్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి కమిటీ మెంబర్ల యొక్క సహాయ సహకారములు ఎంతో ఉన్నాయని, మరియు గౌతమి ఘాట్ అనగా విఐపి ఘాట్ నందు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు ముప్పై దాకా ఉచిత యోగా శిక్షణ కలదని, మరియు ఉచిత జిమ్ము మరియు అతి తక్కువ రుసుముతో కరాటే నిర్వహించబడును. అలాగే అతి తక్కువ ఖర్చుతో భరతనాట్యం నేర్పబడును. అనేక కార్యక్రమాలు గౌతమి ఘాట్ వాకర్స్ అండ్ యోగా వెల్ఫేర్ అసోసియేషన్ వారు నిర్వహించడం జరుగుతుంది.
పాదాలందరూ చాలా నెంబర్ చాలండి.
Five, six, seven, eight, nine, ten, eleven, twelve.
Very good. అలాగే రివర్స్ లో రైట్ తో రైట్ పట్టుకోండి, లెఫ్ట్ పైకి, left hand చూడండి.
One, two, three, four, five, six, seven, eight, nine,
మడాలో మర్మాల దగ్గరికి ఎంత దగ్గరికి తీసుకొస్తే అంత మంచి జరుగుతుంది మీకు.
seven, eight, nine, ten, eleven.
ఆసనంలోకి రావాలందరూ కూడా. నెక్స్ట్ ఆసనం ఏంటంటే ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఇది ఒకటే ఉన్నాయండి. నెక్స్ట్ వజ్రాసనంలో అలాగే.
Four, five, six,
next అదే విధంగా
seven, eight, nine.
Lock చేయండి, రెండు చేతులతో లాక్ చేయండి. అప్పటికప్పుడు కిస్ చేయాలి స్లోలీ. ఫోర్త్ టైం భ్రామరి ప్రాణాయామం. నెక్స్ట్ అదే విధంగా ఉండి మోచెప్పలు మోకాళ్ళకి
వెంకటేశ్వరరావు గారు ఆయన్ని మాలతో పూలమాలతో సత్కరిస్తున్నారు.
మరి చక్కగా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గునిశెట్టి విజయ్ గారు సెక్రటరీ గారు దండతోటి రాంబాబు గారిని సెక్రటరీ గారు ప్రెసిడెంట్ గారు చక్కగా సన్మానం చేస్తున్నారండి. చక్కగా మరి సింగ్ గారిని సత్గ్రాఫర్ అందరూ కూడా ఈయన
మాకు ఎండ ఈ పదిహేను రోజులు బట్టి క్లాసులు చెప్పడమే కాకుండా జడ్జిగా వ్యవహరించారండి మా సీనియర్ లీడర్ సత్యవతి గారు, సత్య గారు ఇద్దరు రండి, ఆవిడ సన్మానిద్దాం. రుద్రమదేవి గారి గురించి రోజుల తరబడి చెప్పినా కూడా భావించి మిగతా కార్యక్రమాన్ని కంబాల రుద్రమదేవి గారు మా మేడం మా మేడం గారు ప్రోగ్రామ్ కంటిన్యూ చేయాల్సింది.
సత్యనారాయణ గారు జనసేన కార్యదర్శి తూర్పుగోదావరి జిల్లా, ఈయన్ని ఆయన శాలువాతోటి సన్మానించి ఉన్నారు.
శివ గారు మన మనిషే కాబట్టి శివ గారు అన్యదా భావించద్దు. కూర్చున్నాం. వెంకన్న బాబు గారు మన కమిటీ మెంబర్లు లేవు రండి. శివగారు ఆ ఛాంబర్ ఆఫ్ కామర్స్ బిల్డింగ్ రేపే నుండి పడిపోతున్న పరిస్థితుల్లో ఆయన గారితో ఆ బిల్డింగ్ ఓపెన్ చేయించడం జరుగుద్ది. లక్ష్మీనారాయణ.